జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్ర సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి దినం దేవుని మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే ఏమండి, యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. చాలా చక్కనైన మాట పరిశుద్ధ గ్రంథం మనం చదువు చదువుతున్నాం. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని, లేదంటే ఆ వ్యక్తిని నీవు పూర్ణ శాంతి కలవానిగా చేయగలుగుతావు అన్నమాట భక్తుని ద్వారా మనం చదువుతున్నాం బైబిల్ గ్రంథంలో. పిల్లరా, ఎవరి మీద ఆనుకొనును, ఎప్పుడు ఆనుకొనును అన్న విషయాలు మనకు కనబడుతున్నాయి. అక్కడ ఎవరు ఆనుకుంటారు? క్రీస్తు మీద ఆనుకునే తత్వాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ ఆనుకోవటం అనేది పూర్తిగా ఆ వ్యక్తి మీద ఏమండి సపోర్ట్ ఉంచటం, ఆ వ్యక్తి మీదనే, ఆ వ్యక్తి ద్వారానే ప్రతి దానిని పొందాలి అనుకోవటమే సపోర్టు అన్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తాం. ఆనుకొనుట. దావీదు గారు కీర్తన గ్రంథంలో మనం చూస్తే ఏమండి, నీ మీదనే నా స్థిరమైన నివాసం అన్నమాట మనకు కనబడుతుంది కదా. నీ మీదనే నేను ఆనుకున్నాను, నీ చాటునే నేను నివసిస్తున్నాను అన్న మాటలు మనకు కనబడతాయి. ఇక్కడ క్రీస్తు మీద ఆనుకునే తత్వాన్ని, ప్రభువు మీద ఆధారపడే తత్వాన్ని చాలా చక్కగా చెప్ దీర్ఘశాంతం కలిగి ఉండాలంటే సమాధానకరంగా సంతోషంగా ఉండాలి అన్న విషయాన్ని తేటగా తెలియజేస్తూ, ఆ సమాధానం ఎవరిలో ఉంటుందో వాళ్ళు పూర్ణ శాంతి గలవానిగా ఆనుకునే తత్వాన్ని కలుగు చేస్తాడంట ప్రభు. స్తోత్రం. ఏమని రాయబడింది అక్కడ చూడండి, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఇక్కడ కాపాడినాక ఆనుకోవాలా, ఆనుకున్నాక కాపాడతాడా అన్న విషయం మన ముందర ఉంచారు. ఈ ఈ దీర్ఘశాంతాన్ని, ఈ పూర్ణ శాంతాన్ని అయితే విశ్వాసంతో నీ మీద ఆధారపడ్డ వాళ్ళని మాత్రమే నువ్వు కాపాడుతావు. కానీ నీ మీద విశ్వాసంతో ఆనుకోకుండా చంచలకు మనసు కలిగి ఉంటే నువ్వు ఎలా రక్షించగలుగుతావు? ఎవరైనా కూడా మనం ఆలోచిస్తే దేవుడే కాదండి, మనం ఆలోచిస్తే మనమైనా కూడా రక్షింపగలుగుతాం. ఇప్పుడు ఏరు బారుతుంది, ఏటిలో కొట్టుకొని వెళ్తున్నారు. ఈరోజు ఈ ఈ క్షణంలో మనల్ని అడిగి ఇంకొంచెంసేపటికి ఇంకొకరిని అయ్యా నన్ను కాపాడండి అంటే వారు వీరు సర్దుకునే లోపు ఆయన వెళ్ళిపోనే వెళ్ళిపోతాడు. ఈ విషయం మనందరికీ సుపరిచితమే. అయితే క్రీస్తు మీద ఆనుకొని క్రీస్తు వైపు చూస్తే బాగుంటుంది, కానీ మనం చూస్తూ ఉంటాం కొందరు క్రీస్తులో ఉండి క్రీస్తుకు వ్యతిరేకమైన తలంపులు తలస్తారు, అంటే ప్రభువుకు వ్యతిరేకమైన తలంపులు తలస్తూ ఉంటారు. దీన్నే మనం ఉండే స్థలంలో ఉండి వేరొక వైపు ఆశ కలిగి ఉండటం అనే విషయం. అంటే మీకు ఎక్కడ చెప్పాలంటే, ఒక యజమానుడికి ఉద్యోగం చేస్తూ అక్కడి నుంచి వచ్చే జీతం మీద ఆశపడాలి, కానీ మనం ఈ కంపెనీలో ఉండి వేరొక కంపెనీ జీతం కావాలని కోరుకుంటే దొరకదు కదా. ఆలోచిద్దాం. ఈ వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, మరి ఆయన మీదనే డిపెండ్ అయ్యి, ఆయన మీదనే ఆధారపడి, ఆయనే అన్నిటికీ స్థిరమైన పునాది అనుకుంటే ఖచ్చితంగా పూర్ణ శాంతం మనకు దొరుకుద్దంట, మీకు దొరుకుద్ది అనే విషయం తేటగా దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఒకసారి ఆలోచించు, దొరుకునో లేదో సందేహంలో ఉంటే పనులు జరగవు కదా. పూర్ణ శాంతి గలవానిగా కాపాడతాడంట ప్రభు. ఆలోచిద్దాం, ప్రార్థిద్దాం. అట్టి పూర్ణ శాంతి సమాధానం ప్రభు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను మీరు దర్శించి బలపరచండి నాయన. విని ఆనందిస్తూ, విని నీ మీద ఆధారపడే రీతిలో మా విశ్వాసం, మీ విశ్వాసం స్థిరపరచబడినట్లుగా ప్రభు మీరు ప్రసాదించండి. మరి నీ ప్రియ పిల్లలు దూరాన సమీపాన ఉన్న వారందరినీ మీరు దర్శించి మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless.